విద్యార్థులు ఒక లక్ష్యంతో పయనిస్తే లక్ష్యసాధన మిమ్ములను వెతుక్కుంటూ వస్తుందని ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాల సెమినార్ హాల్లో జరిగిన ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాల డిప్లొమా పరంపర two K two five diploma farewell కార్యక్రమానికి ఆయన ముఖ్య ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులు క్రమశిక్షణతోనే పట్టుదలతోటి చదివితేనే కనుక సాధించలేనిదంటూ ఏదీ ఉండదని, ఇప్పుడున్నటువంటి తరుణంలోనే టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందిందని, టెక్నాలజీని ఉపయోగించుకుని ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగాలు పొందే విధంగా ప్రయత్నించాలని, తద్వారా తమ యొక్క తల్లిదండ్రులు కలలను నెరవేర్చిన వారు అవుతారని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల academic director doctor Ashok Kumar మాట్లాడుతూ ట్రినిటీ విద్యా సంస్థలో చదివిన విద్యార్థులు ఏ ఒక్కరు కూడా ఖాళీగా ఉండరని, దానికోసం రానున్న రోజుల్లో తమ యొక్క కళాశాల చైర్మన్ దాసరి ప్రశాంత్ రెడ్డి మార్గదర్శకంలోని కార్యాచరణలో మెగా ఉద్యోగ మేళా నిర్వహించి ప్రతి విద్యార్థి ఉద్యోగిగా మారేలా దోహదపడతాయని అన్నారు. విద్యార్థులకు ప్రథమ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు మరియు పరిశ్రమల్లోని డిప్లొమా చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క పాత్ర మరియు అవకాశాలు విద్యార్థులకు క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా డిప్లొమా ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులను మరియు క్రీడా పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక నృత్యాలు ఎంతో ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలోని academic director doctor Ashok Kumar, principal doctor Mani Ganesan, A O Suresh పాటు పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
డిప్లొమా రాగానే కొంతమంది ఉద్యోగాల కొరకు వెతకడం, కొంతమంది మళ్ళీ డిగ్రీ కోర్సులో చేరడానికి ప్రయత్నం చేయటం జరుగుతూ ఉంటుంది. డిప్లొమా చేసిన పిల్లలకు చాలా అవకాశాలు ఉంటాయి. డిప్లొమా చేసిన పిల్లలకు డిప్లొమాతో వచ్చేటువంటి ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. అటు ఇంజనీరింగ్తో వచ్చేటువంటి ఉద్యోగ ఉద్యోగాలు కూడా ఇంజనీరింగ్ పూర్తి చేసినాక సంపాదించుకోవచ్చు. డిప్లొమా అంటే it is a semi skill it is. ఇటువంటి ఉద్యోగాల కొరకు చాలా చోట్ల మంచి డిమాండ్ ఉంటుంది. సరే, తర్వాత అయినా ఉద్యోగం చేయొచ్చు, ముందు డిగ్రీ కోర్స్ పూర్తి చేసుకోవాలనుకున్న వారికి లాటరల్ ఎంట్రీలో డిగ్రీలో జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది.
మీ అందరికీ తెలుసు, ఏదైనా జ్ఞానం ఉన్న వాళ్ళకే అవకాశాలు, కష్టపడ్డ వాళ్ళకే అవకాశాలు. అది ఏ చదువైనా అది ఏ చదువైనా కూడా కష్టపడ్డ వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు. మొన్న ఈ మధ్యన నాకు ఒక ఓల్డ్ స్టూడెంట్ కనపడ్డాడు. ఆ పిల్లవాడు, సార్ నాకు ఒక అరవై మంది స్టూడెంట్స్ కావాలి సార్, వాళ్ళకి ఉద్యోగం వేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, వాళ్ళు సిస్టమ్ నాలెడ్జ్, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం ఉంది సార్. వాళ్ళు డి మామూలుగా డిగ్రీ పిల్లలైనా పర్వాలేదు, ఇంజనీరింగ్ అయినా పర్వాలేదు అని చెప్తాను. అంటే అవకాశం ఉంటుంది. మనం చదివే చదువును బట్టి, మనకుండే శ్రద్ధను బట్టి, మనం నేర్చుకున్న విధానాన్ని బట్టి, మనం మాట్లాడే విధానాన్ని బట్టి, తర్వాత మన బిహేవియర్ని బట్టి మన బిహేవియర్ని బట్టి అంటే మనకు ఒక మంచి గుడ్ డిసిప్లిన్ ఉండాలి, మంచి బిహేవియర్ ఉండాలి, తర్వాత మనకు కమ్యూనికేటివ్ స్కిల్స్ ఉండాలి, ఇంగ్లీష్లో మాట్లాడగలిగిన పరిస్థితి ఉండాలి, అట్లాగే సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. అవకాశాల కొరకు ప్రయత్నం చేయాలి. తప్పకుండా ఏదో ఒక సందర్భంలో మనకు మంచి పొజిషన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది విద్యార్థులు ఏమనుకుంటారు, కోర్సులో జాయిన్ అయితే చాలు, ఇక చదువు అయిపోయినట్టే అనుకుంటారు. చాలామంది టెన్త్ క్లాస్తోని డిప్లొమా ఫస్ట్ ఇయర్లో చేరిన తర్వాత ఇవాళ ఆలోచన విధానం మారిపోతుంది. ఇక మేము పెద్ద చదువులో చేరినాం మనం, ఇక మొత్తం చదువు అంతా అయిపోయినట్టే అనుకుంటాం అనుకొని ఆ చదువును నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత పిల్లలు సబ్జెక్ట్ చదవటంలో, టెక్స్ట్ బుక్ చదవటంలో, నేర్చుకోవటంలో వెనుకబడతారు. చదువు తీరా పరీక్షలు వచ్చిన తర్వాత గాబరా పడతారు. పరీక్ష.